హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Medical and Health Services Recruitment Board two thousand twenty four regular job staff nurse యొక్క Hall tickets అనేది ఈరోజు రిలీజ్ కావడం జరిగింది. ఇప్పుడు మీరు గూగుల్ సెర్చ్లో MHSRB అని టైప్ చేయండి. ఇక్కడ మీరు ఫస్ట్ వన్ క్లిక్ చేయండి. మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు సెకండ్ వన్ క్లిక్ చేయగానే ఇక్కడ మీకు హాల్ టికెట్ అలాగే మాక్ టెస్ట్ అని రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ మీరు హాల్ టికెట్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీరు ఈమెయిల్ ఐడి అలాగే మీ mobile number, date of birth మూడు టైప్ చేసిన తర్వాత మీరు డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ ఉంది కదా గ్రీన్ కలర్, అది అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు హాల్ టికెట్ అనేది ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ మీరు ఇప్పుడు మాక్ టెస్ట్ క్లిక్ చేయగానే మీకు ఇక్కడ సైన్ ఇన్ అని కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఈ మాక్ టెస్ట్ అనేది మీకు ఎయిటీ మార్క్స్కి అయితే ఉంటుంది. ఎయిటీ బిట్స్ టోటల్ ఉంటాయి. నెగిటివ్ మార్క్స్ అయితే ఉండదు మీకు. అన్నీ కూడా మీకు ఆబ్జెక్టివ్లో ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరైతే ఒకసారి ఇది ట్రై చేయండి అందరూ కూడా ఈ మాక్ టెస్ట్ అనేది. ఈ మాక్ టెస్ట్ లాగానే మీకు ఫైనల్ ఎగ్జామ్ కూడా ఉంటుంది. సో మీరు అందరూ తప్పకుండా అయితే ఇది ట్రై చేయండి. మీరు ఆన్సర్ క్లిక్ చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ బటన్ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ క్వశ్చన్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ విధంగా అయితే మీకు ఫైనల్లో కూడా ఈ ప్యాటర్న్లోనే ఉంటుంది. అలాగే ఇప్పుడు ఒక వెబ్ నోటీస్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. నర్సింగ్ ఆఫీసర్ ఎగ్జామ్ వచ్చేసి మీకు నవంబర్ ట్వంటీ థర్డ్ రోజు ఎగ్జామ్ అయితే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే మీకు కండక్ట్ చేస్తున్నారు. టూ సెషన్స్లో అయితే ఉంటుంది ఎగ్జామ్ అనేది. మీకు స్కోర్ అనేది నార్మలైజేషన్ స్కోర్స్ ప్రకారం అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుందని క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. మార్క్స్ అనేవి టూ సెషన్స్ కండక్ట్ చేస్తున్నారు ఎగ్జామ్ అనేది. ఒక క్యాండిడేట్కి వచ్చేసి ఒక సెషన్లోనే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. అఫీషియల్ వెబ్సైట్లోనే మీరు హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఏ ఫోర్ సైజ్ పేపర్లోనే మీరు హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. హాల్ టికెట్ పైన మీ ఫోటో అలాగే మీ సిగ్నేచర్ ఉందా అనేది ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు ఏమైనా హాల్ టికెట్ డౌన్లోడ్లో ఏమైనా ఇష్యూస్ వస్తే మాత్రం ఇక్కడ నెంబర్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఈ నెంబర్కి మీరు వర్కింగ్ అవర్స్లో అయితే మీరు కాల్ చేసి కనుక్కోండి ఒకసారి. మీరు హాల్ టికెట్ అయితే ఖచ్చితంగా అయితే మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది ఎగ్జామ్ రోజు. ఇన్ కేస్ మీ హాల్ టికెట్ పైన ఫోటో లేదా సిగ్నేచర్ లేకపోయినట్లయితే మీరు త్రీ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే గెస్టెడ్ ఆఫీసర్ సిగ్నేచర్తో మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది హాల్ టికెట్ పైన. ఇది ఒకసారి అయితే చూసుకోండి. మీరు అండర్టేకింగ్ కూడా ఇక్కడ అడుగుతున్నారు. ఇవన్నీ కూడా మీరు ఇన్విజిలేటర్కి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీరు ఒరిజినల్ ఐడి కార్డ్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. గవర్నమెంట్ది ఐడి కార్డు, ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్, ఓటర్ ఐడి, దీంట్లో ఏదైనా ఒకటి మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది ఎగ్జామ్ రోజు. ఇది మనకున్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.